అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. భారత్ పాకిస్తాన్ మధ్య ఏదైతే యుద్ధ వాతావరణం జరిగిందో, అయితే ఈ యుద్ధ వాతావరణం ముగిసే సమయంలో, అదేవిధంగా ఈ యుద్ధ వాతావరణం తీవ్ర స్థాయి చేరుకున్న సమయంలో IMF అనేది ఏదైతే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనేది IMF ఏదైతే సంస్థ ఉందో అది పాకిస్తాన్కి 8300 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాను ఏదైతే IMF దగ్గర వేడుకోవడం జరిగింది, తన యొక్క దేశ యొక్క ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, ఖచ్చితంగా మాకు IMF నుంచి రుణం ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా మనం గమనించేటైతే మాత్రం ఈ IMF ఏదైతే ఆ పాకిస్తాన్కి రుణం మంజూరు చేసిన అంశం ఏదైతే ఉందో ఇది పూర్తిగా సరైన విధానం కాదు అని చెప్పి ఏ రోజైతే నిన్న సాయంత్రం శాంక్షన్ చేస్తే నెక్స్ట్ రోజు మార్నింగ్ నేను మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేశాను. సరిగ్గా నిన్న సాయంత్రం అంటే గత 4 రోజుల క్రితం నేను చెప్పిన విషయాన్ని ఈరోజు అమెరికా సైనిక వ్యూహకర్త అయినటువంటి మైఖేల్ రూబిన్ గారు కూడా ఇదే విషయం చెప్పారు. ఏదైతే పాకిస్తాన్కి IMF రుణం ఇవ్వడం అనేది ఉగ్రవాదానికి ఆక్సిజన్ పోసినట్టు అయిందని చెప్పి కూడా ఈ యొక్క అమెరికా సైనిక వ్యూహకర్త చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ పాకిస్తాన్కి ఈ రుణం వచ్చిందో, ఈ రుణం వచ్చే సమయంలో అమెరికా ఖచ్చితంగా అడ్డుకొని ఉండి ఉండాల్సింది, అమెరికా అడ్డుకోలేదు, అలాంటి ప్రయత్నాలు చేయలేదు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పాకిస్తాన్కి ఆ రకంగా రుణం రావడం అనేది పరోక్షంగా చైనాకి మేలు చేసినట్టు అయిందని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఏదైతే పాకిస్తాన్కి IMF రుణం వచ్చిందో ఆ రోజు నుంచే, ఆ రోజు ఉదయం నుంచే నేను చెప్పడం జరిగింది. నిన్న సాయంత్రం రుణం కన్ఫర్మ్ అయితే ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ నుంచే నేను చెప్పడం జరిగింది. ఈ IMF రుణం ఇవ్వడం అనేది పాకిస్తాన్కి సరైన విధానం కాదు. అదేవిధంగా ఈ పాకిస్తాన్కి ఇంకో దేశం ఎవరో మద్దతు ఇచ్చిన తర్వాతే ఈ రకమైన IMF రుణం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, అదేవిధంగా పాకిస్తాన్ ప్రపంచ దేశాల్లో కూడా ఎవరూ నమ్మటం లేదు. అలాంటి సమయంలో IMF రుణం ఏ రకంగా ఇస్తుంది అనే విషయం నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు అంటే 4 రోజుల తర్వాత కూడా అమెరికా సైనిక వ్యూహకర్త చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇలాగ రుణం తీసుకోవడం అనేది ఉగ్రవాదానికి ఆక్సిజన్ పోయడం లాంటిదే అనే విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా అమెరికా కూడా ఇలా రుణం మంజూరు చేసే సమయంలో ఖచ్చితంగా అడ్డుకొని ఉండి ఉండాల్సింది అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఏదైతే IMFని మనం వ్యతిరేకించామో, IMF ఇవ్వడం అంటే యుద్ధం జరుగుతున్న సమయంలో ఇవ్వడం అనేది యుద్ధం ముగిసిన తర్వాత ఆ దేశానికి నష్టం కలిగినప్పుడు మంజూరు చేయొచ్చు. కానీ యుద్ధ సమయంలో ఇలాంటి ఏదైతే రుణం ఇవ్వడం అనేది సరైన విధానం కాదు. ఆ దేశానికి ఇంకా ఆర్థికంగా బలం చేకూరే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ చైనా దగ్గర నుంచే ఈ యొక్క దిగుమతులు చేసుకుని ఏదైతే యుద్ధ సామాగ్రిని దిగుమతి చేసుకునేలాగా చేసుకుంటుంది. కాబట్టి చైనాకి ఆర్థిక పరంగా మేలు చేసినట్టు IMF రుణం అనేది ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇచ్చినా సరే పాకిస్తాన్ ఆ అమౌంట్ తీసుకొని చైనాకి ఇచ్చి అక్కడి నుంచి యుద్ధ సామాగ్రి తీసుకొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా IMF ఇలాంటి సమయంలో ఏదైతే మంజూరు చేయడం, ఏదైతే వాళ్ళకి శాంక్షన్ చేయడం అనేది సరైన విధానం కాదు. అది భౌగోళికంగా కావచ్చు, లేకపోతే ఉగ్రవాదం పరంగా ఏ రకంగా కూడా సరైన విధానం కాదని కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో మెల్లమెల్లగా ఆ దేశ సైనిక ఏదైతే వ్యూహకర్త కూడా అర్థమైంది. ఎందుకంటే ట్రంప్ గారు తీసుకున్న విధానం ఏదైతే ఉందో పూర్తిగా వ్యాపార పరంగానే తీసుకున్నారు తప్ప దీర్ఘకాలికంగా అది ఎవరికి మేలు చేస్తుంది, ఏ దేశానికి మేలు చేస్తుంది, అది సరైన సిద్ధాంతమా కాదా అనే విషయం ట్రంప్ గారు కూడా అబ్జర్వేషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు నిన్న ఏదైతే అమెరికా సైనిక వ్యూహకర్త చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ చర్యలు ట్రంప్ ఏ రకంగా రిప్లై ఇస్తారు, లేకపోతే ఈ సైనిక చర్య సైనిక ఎవరైతే వ్యూహకర్త చెప్పారో దీన్ని ట్రంప్ ఏకీభవిస్తారా లేకపోతే దీన్ని తిరస్కరిస్తారా? ఒకవేళ నిజంగా ఈ అభిప్రాయం తిరస్కరించినట్లయితే మాత్రం అమెరికా ఏదైతే సైనిక శక్తి అదేవిధంగా ట్రంప్కి మధ్య కూడా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఏదైతే ఈ పాకిస్తాన్కి IMF రుణం మంజూరు చేయడం అనేది మొదటి నుంచి కూడా సరైన విధానం కాదంటూ నేను చెప్పడం జరిగింది. 4-5 రోజుల తర్వాత ఈరోజు నిన్న సాయంత్రం ఎవరైతే మనకి అమెరికా సైనిక వ్యూహకర్త చెప్పడం జరిగింది. కాబట్టి నిజం అనేది ఖచ్చితంగా లేటుగా అయినా సరే బయటపడుతుందని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పాకిస్తాన్ ఏదైతే చర్య ఉందో ఖచ్చితంగా పాకిస్తాన్ ఏదైతే పాకిస్తాన్కి 63% చైనా నుంచే దిగుమతులు అవుతున్నాయి ఏదైతే యుద్ధ సామాగ్రి అంతా. కాబట్టి IMF రుణం ఇచ్చిన డబ్బు కూడా ఖచ్చితంగా చైనాకే వెళ్తుంది. కాబట్టి అప్పుడు అమెరికాకి చైనాకి మధ్య గతంలో చాలా విభేదాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది చైనాకి ఏదైతే చైనాకి ఆర్థిక పరంగా భరోసా ఇచ్చినట్లే అన్న విషయాన్ని ఎవరైతే మనకి సైనిక వ్యూహకర్త ఉన్నారో అమెరికా సైనిక వ్యూహకర్త ఈయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇచ్చిన స్టేట్మెంట్ మీద ఖచ్చితంగా ట్రంప్ గారు ఏ రకంగా స్పందిస్తారు, లేదంటే ట్రంప్ గారి మధ్య అదేవిధంగా సైనికుల మధ్య ఏమైనా భేదాభిప్రాయం బయటపడే అవకాశం ఉంటుందని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.